నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగనన్నా నువ్వు గాలికొదిలేశావ్,లోకేష్ అన్న ఆదుకున్నాడు అని చెప్పేసి నేను ఒక తమ్నైల్ పెట్టాను. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది పూర్తిగా తెలియచేస్తాను, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా స్కిప్ కాకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైతే ఈ వీడియోని చూస్తే నన్ను తిట్టుకోకుండా ఖచ్చితంగా ఈ వీడియోని మీ అధిష్టానం వెళ్లే వరకు కూడా, మీ అధిష్టానం వద్దకు వెళ్ళేంత వరకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొన్ని సందర్భాల్లో వైద్యం విషయంలో కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు, పార్టీ ఆదుకోవటంలో, పార్టీ వాళ్ళని చేరదీయటంలో, వాళ్ళకి ఆపన్న హస్తం అందించడంలో ఎక్కడ వెనకబడుతుందన్న విషయం మీ పార్టీ అధిష్టానానికి కూడా తెలియాలి కాబట్టి షేర్ చేయండి దయచేసి. సో ఇక విషయంలోకి కనుక వెళితే ఇక్కడ మీకు ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఈ ఫోటోలో ఒక వ్యక్తి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. ఇదేం గ్రాఫిక్స్ కాదు, రియలే. అతని పేరు కృష్ణారెడ్డి, అతడు ఒక ఎన్ఆర్ఐ. సో అతడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. కానీ అతడికి చికిత్స చేయించుకోవడానికి, దానికి సంబంధించి ఆపరేషన్ చేయించుకోవడానికి అంతటి ఆర్థిక స్తోమత అయితే లేదు. కారణం ఏంటి అంటే ఆర్థిక స్తోమత లేకపోవటం ఒకటి, రెండవది అతడికి ఇన్సూరెన్స్ కూడా లేదు. అతడి ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయ్యి ఆరు నెలలు అయిపోతుంది. అంటే తను చూసుకోలేదా, లేకపోతే ఆ ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేయించుకోవడానికి, హెల్త్ ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేయించుకోవడానికి తన దగ్గర ఆ టైంలో డబ్బులు లేవా ఏమో తెలియదు. కానీ మొత్తం మీద హెల్త్ ఇన్సూరెన్స్ కూడా లేకపోవటం వల్ల అతడు ఇప్పుడు చికిత్స కోసం అర్రులు చాచాల్సిన పరిస్థితి, కనీసం తెలివిలో కూడా లేడు. అయితే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే అతడు ఎంతటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అభిమాని అంటే, ఆ మధ్య లోకేష్ దావోసా ఇక్కడికి వెళ్ళాడు కదా, ఆ టైంలో అక్కడ లోకేష్ వస్తున్నాడు అని చెప్పేసి పాంప్లెట్స్ పంచడం, జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు ఇవన్నీ హడావుడి చేశారు కదా, ఫ్లెక్సీలు పెట్టడం, ప్లకార్డ్స్ పట్టుకోవడం అన్నీ చేశారు కదా. ఆ ప్లకార్డు ఒకటి కింద పడిపోతే అతడు కాలితో తొక్కుతూ, ఆ ప్లకార్డ్ని కాలితో తొక్కుతూ ఫోటో తీసుకొని దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సో అయితే ఇప్పుడు అతడికి సహాయం చేస్తున్న వాళ్ళల్లో ఈ ఆర్థిక సహాయం, వైద్యం కోసం ఆర్థిక సహాయం అని చెప్పేసి వాళ్ళు ఫండ్ రైజింగ్ కార్యక్రమాన్ని ఒకటి తెరలేపారు. అంటే ఇతడి ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా ఫ్రెండ్ని మా ఫ్రెండ్ని ఆదుకోండి, మా ఫ్రెండ్ వైద్యానికి హెల్ప్ చేయండి అని చెప్పేసి వాళ్ళు ఒక ఫండ్ రైజింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకని అంటే ఇరవై తొమ్మిది వేల డాలర్లు పైచిలుకు అవుతుంది ఆ చికిత్సకి. ఆపరేషన్ చేయాలంటే, బ్రెయిన్ స్ట్రోక్కి ఆపరేషన్ చేయాలంటే ఇరవై తొమ్మిది వేల డాలర్లు పైనే ఖర్చు అవుతుంది. మరి దాన్ని మనం ఇండియన్ కరెన్సీలోకి తీసుకుంటే కనుక సుమారుగా రెండు కోట్ల రూపాయల వరకు అవుతుందంటున్నారు. రెండు కోట్ల రూపాయలు పైన దాటుతుందంటున్నారు. సో మరి అంత అమౌంట్ అడ్జస్ట్ చేయాలంటే ఒక పార్టీ అధినాయకుడికి, అంటే తన చేతి మీద వైఎస్ఆర్ అని గుర్తు వేయించుకున్నాడు కదా, పచ్చబొట్టు వేయించుకున్నాడు కదా, మరి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతటి వీరాభిమాని, మరి అంతటి వీరాభిమాని వైద్యానికి ఖర్చు చేయడం అంటే, పైగా లోకేష్ ఫోటోని కాలి కిందేసి తొక్కి ఆగం చేసే వీరాభిమాని జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని లోకేష్ ఫోటోని కాలి కిందేసి తొక్కి ఆగం చేసే పరిస్థితికి ఉన్న వీరాభిమానిని ఆదుకోవటం జగన్మోహన్ రెడ్డికి అంత పెద్ద ఖర్చు ఏం కాదు, అంత పెద్ద ఆదుకోలేని స్థితి ఏం కాదు. రెండు కోట్లు అంటే ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డికి రెండు కోట్ల రూపాయలంటే ఆఫ్టర్ ఆల్.
పెద్ద విషయం కాదు. సో మరి ఎందుకని ఇంతవరకు ఆదుకోలేదు? ఫండ్ రైజింగ్ చేస్తే, తన ఫ్రెండ్స్ ఫండ్ రైజింగ్ చేస్తే కూడా ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దృష్టికి అది వెళ్ళలేదా? తను ఇలా హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నాడు, వైద్యం కోసం అర్రులు చాస్తున్నాడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, అసలు కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, ఆపరేషన్ జరగకపో జరగకపోతే చనిపోతాడు అని చెప్పేసి నాలుగైదు రోజుల నుంచి ఈ ఈ పోస్ట్ ఏదైతే ఉందో, ఇతని ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంటర్నెట్లో తీవ్రంగా హల్చల్ చేస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఇతడు ఇంత ఇబ్బందులు పడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా అతను కోలుకోవాలి, తిరిగి రావాలని చెప్పేసి ఆశిస్తున్నారు, అందులో తప్పులేదు. కానీ తెలుగుదేశం పార్టీలో కొంతమంది, అయితే చాలా తక్కువ మంది ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, తగిన శాస్తి జరిగింది, ఒకళ్ళ మీద నోళ్లు పడేసుకుంటే తెలుగుదేశం పార్టీ అధినేత ఆయన కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ అధినేత వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా ఎలాంటి నీచమైన పోస్టులు పెట్టాడో తెలుసా ఈ నీచుడు? మరి ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళకి దేవుడు తగిన శాస్తి చేస్తాడు. గతంలో పవన్ కళ్యాణ్ని ఎంత నీచంగా విమర్శించాడో ఆ కత్తి మహేష్, వాడికి ఎలాంటి గతి పట్టింది, వీడికి ఎలాంటి గతి పడుతుంది అని చెప్పేసి శాపనార్థాలు పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోలేదు. ఎందుకంటే వాళ్ళకి విపరీతమైన అభిమానం చంద్రబాబు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద, జనసేన పార్టీ వాళ్ళకి వాళ్ళందరికీ విపరీతమైన అభిమానం ఉండటం వల్ల జనసేన పార్టీలోని కొంతమంది, తెలుగుదేశం పార్టీలోని కొంతమంది, అంటే చాలా తక్కువ మంది ఇలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళు. సో వాళ్ళంతా కూడా అలా శాపనార్థాలు పెట్టారు, కర్మ రిటర్న్స్ అని చెప్పేసి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం ఏది ఏమైనా సరే ఇవన్నీ రాజకీయాల వరకే పరిమితం, అతను తిరిగి కోలుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, తన కుటుంబ సభ్యులతోటి సంతోషంగా ఉండాలి, తిరిగి కోలుకున్న తర్వాత అయినా తన బుద్ధి మార్చుకోవాలి అని చెప్పేసి కొంతమంది పోస్టులు పెట్టారు. కొంతమంది ఈ ఫండ్ రైజింగ్ చేపట్టారని చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కృష్ణారెడ్డి వాళ్ళ ఫ్రెండ్స్ ఫండ్ రైజింగ్ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పాను కదా, ఆ ఫండ్ రైజింగ్ కార్యక్రమానికి కొంతమంది ఎక్కువ ఇవ్వకపోయినా కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లోంచి, వాళ్ళ దగ్గర పది రూపాయలు ఉంటే రెండు రూపాయలు సహాయం చేసిన వాళ్ళు కూడా లేకపోలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కొంతమంది ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు కూడా లేకపోలేదు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే కృష్ణారెడ్డి ఫ్రెండ్స్ కొంతమంది ఏమని సలహా ఇచ్చారంటే, వెళ్ళండి ఫండ్ రైజింగ్ చేశారు కదా, దాంతోపాటు లోకేష్కి కూడా ట్విట్టర్లో అటాచ్ చేయండి, కృష్ణారెడ్డి పరిస్థితి ఇలా ఉంది, సో దయచేసి లోకేష్ గారు ఆదుకోండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయండి, లోకేష్ ఖచ్చితంగా ఆదుకుంటాడు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ప్రకాశం జిల్లాకి సంబంధించిన ఒక విజయ్ కుమార్ అని చెప్పేసి ఒక వ్యక్తి, అతడికి రిమ్స్ ఆసుపత్రిలో, ఒంగోలు రిమ్స్ ఆసుపత్రిలో ఇలాగే బ్రెయిన్ స్ట్రోక్ సంథింగ్ ఏదో ప్రాబ్లం వచ్చింది బ్రెయిన్కి సంబంధించి, అతడికి సహాయం చేయమని చెప్పేసి ఒక మహిళ కోరితే వెంటనే లోకేష్ స్పందించి వాళ్ళకి సహాయం అందించాడు. లోకేష్ టీంని పురమాయించి ఆ హాస్పిటల్ ఖర్చులంతా కూడా బిల్ ఎంతైతే అంతా కట్టేయమని చెప్పేసి పురమాయించాడు. అదంతా కూడా అతనికి సేఫ్గా బయటకు వచ్చేసాడు విజయ్ కుమార్, దాంట్లో నుంచి ఆ ప్రాబ్లం నుంచి సేఫ్గా బయటపడ్డాడు. సో కాబట్టి మీరు కూడా ఇలా లోకేష్ని ట్విట్టర్ వేదికగా అయినా అప్రోచ్ అవ్వండి. డైరెక్ట్గా వెళ్ళి లైన్లో నుంచొని వెనకటి రోజుల్లోలాగా పేపర్లు ఇచ్చి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి సీఎంఆర్ఎఫ్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. లోకేష్ చాలా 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 త్వరగా రెస్పాండ్ అవుతున్నాడు. సోషల్ మీడియా వేదికగా ఒక చిన్న పోస్ట్ పెడితే చాలు, we are in need అని చెప్పేసి ఒక చిన్న పోస్ట్ పెడితే చాలు లోకేష్ రెస్పాండ్ అవుతున్నాడు అని చెప్పేసి సలహా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారట. ఇకపోతే ఇది మీరు చూశారు కదా లోకేష్ స్పందించిన విధానం. అయితే లోకేష్ స్పందించిన దానికి నాగార్జున యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత నాగార్జున యాదవ్ ఎలా స్పందించాడో తెలుసా? ఈ ట్వీట్ చూపించి ఎలివేషన్ వేసుకునే వాళ్ళకి తెలియదేమో, నందమూరి బాలకృష్ణ గారు నడిపే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బిల్స్ నాలుగు కోట్లు చంద్రబాబు గారు చెల్లించకపోతే వైఎస్ జగన్ గారు వచ్చాక మానవతా దృక్పథంతో చెల్లించారని, అధికారం వచ్చిందని అనుకున్న వాళ్ళకి మర్చిపోతే ఎలా అని చెప్పేసి దాన్ని కూడా వెటకారం చేశారు. అంటే ఈ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ట్విట్టర్లో మనం ఓ అని చెప్పేసి దాన్ని ప్రమోట్ చేసుకోవాలని చెప్పేసి మనం ఏం చూడక్కర్లా. ఎందుకంటే నారా లోకేష్కి ట్విట్టర్లో ఫాలోవర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అది వైరల్ అయిపోతుంది. దాన్ని అది వైరల్ అయిపోతే నారా లోకేష్కి మంచి పేరు వస్తుందని చెప్పేసి జీర్ణించుకోలేక నాగార్జున యాదవ్ ఏం చేశారంటే ఈ పోస్ట్ పెట్టారు ట్విట్టర్లో. నారా లోకేష్ హెల్ప్ చేస్తానని చెప్పేసి ట్యాగ్ చేసిన దాన్ని మళ్ళీ రీపోస్ట్ చేశారనమాట. మీరు అంత సంబరపడిపోక్కర్లేదు, మీరేం పెద్ద గొప్పగా హెల్ప్ చేసింది లేదు జగన్మోహన్ రెడ్డి చేసిన దానికంటే అని చెప్పేసి. నాలుగు కోట్ల బిల్స్ చంద్రబాబు కట్టకుండా వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి దయతలిచి కట్టాడు బసవతారకం హాస్పిటల్వి అని చెప్తున్నారు. అయితే ఇది నిజమెంతుందో దానికి ప్రూఫ్ ఏంటో ఇక్కడ ఏం పెట్టలేదు, దానికి ప్రూఫ్స్ ఏంటో ఇక్కడ ఏం పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి నందమూరి బాలకృష్ణ నడుపుతున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి నాలుగు కోట్లు కట్టారు అని చెప్పేసి మాట మాత్రమే చెప్పారు. అయితే నాలుగు కోట్ల రూపాయలు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి కట్టగలిగిన వ్యక్తి తన సొంత పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసే శ్యామ్ కలకడ అనే వ్యక్తికి ఎందుకని ఆర్థిక సహాయం చేయలేకపోయారు? హాస్పిటల్స్లో బెడ్ లేక వైద్యం అందక శ్యామ్ కలకడ కరోనా టైంలో చనిపోతే తనకెందుకు హెల్ప్ చేయలేకపోయారు? తన ఫ్యామిలీకి ఎంత హెల్ప్ చేశారు? వెంటనే ఏమన్నా స్పందించారా? ఎంత స్పందించారు? ఎప్పటికి స్పందించారు? అటు సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి కానీ శ్యామ్ కలకడ విషయం ఎప్పటికి వెళ్ళింది? వాళ్ళు ఎప్పటికి పిలిపించుకుని మాట్లాడారు? దొంగలు పడ్డ ఆరు నెలలకి ఏదో జరిగింది అని చెప్పేసి సామెత అందుకే వచ్చిందా?
ఇవన్నీ కూడా విమర్శించాలంటే లక్ష విమర్శించవచ్చు, కానీ ఆపదలో ఉన్న మన పార్టీ కార్యకర్తని అవతల పార్టీ, మనకి ప్రత్యర్థి పార్టీ, మనకు అసలు ఏమాత్రం ఇష్టం లేని పార్టీ, మన పార్టీకి నచ్చని పార్టీ, ఆ పార్టీ యువనాయకుడు, అధినాయకుడి తనయుడు నారా లోకేష్ ఆదుకున్నాడు అనంటే ఖచ్చితంగా స్పందించి thanks Lokesh గారు, మంచి ఆదర్శప్రాయంగా మాట్లాడారు, మంచి ఆదర్శంగా పది మందికి ఆదర్శంగా ఉండేలాగా నిలబడారు, నా ఆదర్శవంత ఆదర్శవంతమైన రాజకీయాలు చేయాలని చెప్పేసి ఇది ఒక సూచనలాగా నాకు అనిపించింది అని చెప్పేసి చెప్పుంటే నాగార్జున యాదవ్ ఖ్యాతి ఇంకొంచెం పెరుగుండేది. ఇలాగా దిగజారుడు పోస్టులు పెట్టి అవతలి వాళ్ళని ఇంకా అంటే ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేయటం అవసరమా అని ఆలోచించుకునే స్థాయికి పడిపోయేలాగా ఈ పోస్ట్ ఉంది తప్ప గొప్పతనంగా ఏం లేదు. సో కాబట్టి ఇక ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆపదలో ఉన్నారంటే చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తారు, చాలా దారుణంగా హేళన చేస్తారు. కానీ వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో అది చాలా తక్కువ అని చెప్పాలి. సంస్కారవంతమైన ఒక రకమైన నాయకత్వంలో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు కాబట్టి అలాంటి హేళన లేకపోతే ట్రోలింగ్ చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఆపదొచ్చినా ఆదుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ యువనాయకుడు నారా లోకేషే అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటున్న సందర్భం. ఇప్పుడు కృష్ణారెడ్డి విషయంలో మరోసారి మాట్లాడుకుంటున్న విషయం, ఈ విషయం ప్రస్తావనకి రావటం వల్ల నారా లోకేష్ గొప్పతనం ఎలాంటిదో ఇప్పుడు తెలుస్తున్న విషయం మనకు కనిపిస్తుంది. ఎనీహౌ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలి అని చెప్పి, కార్యకర్తల్ని ఆదుకోకుండా వదిలేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ప్రస్తుతం ప్రజలు ఎలా మాట్లాడుకునే అవకాశం ఉందనేది కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.